Hi viewers, welcome to Touch Studios Rising. ఈరోజు మనం హైదరాబాద్లోని చార్మినార్ దగ్గర ఉన్నాము. మొన్న జరిగిన pahalgam టెర్రరిస్ట్ అటాక్లో ఈ టెర్రరిస్ట్ ముస్లిమ్స్కి ఇండియన్ ముస్లిమ్స్కి ఎంతవరకు సంబంధాలు ఉన్నాయి అనేది ఇక్కడ ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ని అడిగి మనం తెలుసుకుందాం వారి మాటల్లో. तो बात कर रहे हैं भाई, pahalgam का टेररिस्ट अटैक हुआ ना, उसके बारे में दो बात।
नहीं नहीं।
नहीं बात है। एक और बात, pahalgam कहाँ पड़ता है? कश्मीर का है, कश्मीर का। हाँ, तो और क्या बोलते हैं, पाकिस्तान के मुस्लिम है, हमें इंडियन मुस्लिम मिलके హైదరాబాద్లో ఏం జరుగుతుంది? నిజంగా హైదరాబాద్ చార్మినార్ దగ్గర పాకిస్తానీ ముస్లిమ్స్ ఉన్నారా? హైదరాబాద్ చార్మినార్ దగ్గర pahalgam attack గురించి ముస్లిమ్స్ అడిగితే ఎందుకు మాట్లాడలేదు? సో బారే దీంట్లో మీ హస్తం ఏమైనా ఉందా? ఇండియన్ ముస్లిమ్స్ మీద లేనిపోని అపాండాలు వేస్తున్నా మీరు ఎందుకు మాట్లాడడానికి ముందుకు రావట్లేదు? pahalgam attack గురించి మాట్లాడడానికి ఎందుకు భయపడుతున్నారు? మిమ్మల్ని ఎవరైనా భయపడుతున్నారా? ఎవరు వాళ్ళు? ఎందుకు భయపడుతున్నారు? ఎవరి కోసం భయపడుతున్నారు? pahalgam attack గురించి ఎవరైనా ముస్లిమ్స్ మాట్లాడతారేమో మరొకసారి ప్రయత్నం చేద్దాం. अस्सलाम वालेकुम भाई, मेरा नाम मीरा, आपका नाम?
వాలేకుమ్ సలాం. అబ్దుల్ రజాక్.
भाई, अब pahalgam का टेररिस्ट अटैक हुआ ना, उसके बारे में थोड़ा बात बात
जी। ఇప్పుడు మన భారతదేశంలో కొంతమంది టెర్రరిస్టులు చేయబట్టి ఇప్పుడు మన హిందూ, ముస్లిం, సిక్, ఈసాయి ఎంత మంచి కలిసి ఇక్కడ ఉంటున్నాము. అదే ఈ టెర్రరిస్టుల తరపున మనకి ఇప్పుడు భాయిచార్గి కూడా ఖతం అయిపోతుంది. ఎందుకంటే ఒక్కొక్కళ్ళకు అరే ఫలా ముస్లిం ఇట్లా, ఫలా హిందూ అట్లా, ఫలా సిక్ ఇట్లా అన్నట్టు మన ఎగ్జైటీ ఖతం అయిపోతుంది. అందుకోసం సోదర మహాశయులారా, అందరూ మనం ఒక్కటే భారతీయమే. అందరు కలిసి ఎవరికి ఏ ఆపద వచ్చినా మనం అందరం కలిసి దాని గురించి ఆలోచించి మనం అందరం ఒక్కటే అయి ఐక్యతని సాధిద్దాం. జై హింద్, జై భారత్.
అన్న, pahalgam attack జరిగింది కదా, దాని గురించి రెండు మాటలు చెప్పరా?
అవును. pahalgam attack అనేది చాలా ఘోరం. అది చాలా మంది చచ్చిపోయారు దగ్గర దగ్గర. చాలా బాధాకరమైన విషయం అది. చాలా మంది చచ్చిపోయారు. ఏం చేస్తామంటే ఇది ఈ పాకిస్తాన్ వాళ్ళు ఏదో కుట్ర చేయాలని మొత్తం మనసులో పెట్టుకొని చేస్తా ఉన్నారు ఇట్లా.
అన్న, ఇప్పుడు ఒకటి వాళ్ళు పాకిస్తాన్ నుండి వచ్చారా లేదా మన ఇండియా నుండి వెళ్ళిపోయారా? వాళ్ళు మన ఇండియా నుండి, మన ఇండియాలో ఉండి మననే అటాక్ చేశారా?
ఏ
ఏ విధంగా జరిగింది ఆ అటాక్ అనేది?
అవునా? అది ఇప్పుడు అది జమ్మూ కాశ్మీర్ అనేది మన ఇండియానే కదా, పాకిస్తాన్ కాదు కదా.
అవును అవును.
మళ్ళీ మన వాళ్ళు పాకిస్తాన్ నుంచి ఇండియాకి వచ్చి మరీ అటాక్ చేస్తున్నారు. అక్కడ సెక్యూరిటీ తక్కువ ఉండడం వల్ల వాళ్ళు అటాక్ జరిగింది. అదే సెక్యూరిటీ పీక్స్లో ఉంటే చ- చాలా మంది ప్రాణాపాయ స్థితిలో ఉన్నారని కాపాడలేకపోయారు. వాళ్ళని కాపాడ
అంటే మీరు ఏమంటే మన పాకిస్తాన్ వాళ్ళు మన వాళ్ళు లైట్ తీసుకున్నారంటారు.
లైట్ తీసుకున్న వాళ్ళని అన్నాను.
ఆ,
ఏమంటే వాళ్ళు అటాక్ చేసేంత వరకు మనం వేచి ఉండకూడదు. మనమే ఫస్ట్ అటాక్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ అటాక్ చేశారు కాబట్టి ఇప్పుడు కంపల్సరీ రిటర్న్ అటాక్ చేయాల్సిందే.
ఓకే.
చాలా కుట్రతో చేశారు ఇది. హిందూ ముస్లిం అనే మత కలహాలు పెట్టాలనే ఉద్దేశంతోనే ఇది చేశారు, ఆల్రెడీ చేస్తున్నారు. అందులో మన సపోజ్ మనం మనకు అదే హిందూ ముస్లిం అనే భేదాంతం ఇండియాలో అయితే లేదు హండ్రెడ్ పర్సెంట్.
లేదు మన దగ్గర లేదు,
దానికి నిరసననే ఒక ఆయన ముస్లిం ఆయన్నే హిందూ అతన్ని కాపాడడానికి వెళ్ళి ఆయన చనిపోయాడు.
చనిపోయారు.
మళ్ళీ మత కలహాలు అది వాళ్ళ మనసులో ఉంటే అలా వెళ్ళి చనిపోరు కదా.
అవును,
ఆల్రెడీ వాళ్ళు ముస్లిమ్స్ అని చాలా ముస్లిమ్స్ అని తెలుసుకుని వదిలేస్తున్నారు.
ఓకే,
ఆయన ఆయన ముస్లిం అని చం- చంపేశారు. ఎందుకంటే వీళ్ళు హిందూ అతన్ని కాపాడడానికి వెళ్ళారు.
హిందూ మతాన్ని కాపాడాలి.
మళ్ళీ మత కలహాలు మనలో ఉంటే ఆయన కాపాడడానికి వెళ్ళాడు కదా. మత కలహాలు అనేది మన ఇండియాలో లేదు. వాళ్ళు సృష్టించాలి, మెయిన్ మత కలహాల గురించే అనుకోవాలి అని పెట్టి కావాలని టార్గెట్ హిందూస్నే టార్గెట్ చేసి చేశారు.
జమ్మూ కాశ్మీర్ దగ్గర pahalgam attack జరిగింది కదా, అక్కడ ఇరవై ఐదు మంది మరణించారు. వాటి గురించి మీ మాటలు చెప్పండి
పచ్చటి కాశ్మీర్ను ఇంత ఉగ్రవాదులు ఇంత దాడి చేసి ఇంత మారణ హోమం సృష్టించారు. చాలా బాధాకరం అండి. ఇలాంటి ఉగ్రవాదులను తప్పకుండా నరేంద్ర మోడీ గారు కూడా అంటే స్వయంగా చెప్పడం జరిగింది, ఈ నా కొడుకులను మట్టిలోనే కల్పిస్తామంటున్నారు. తప్పకుండా మట్టిలో కలిపేసే వరకు ఈ భారత అనేది ప్రశాంతంగా ఉండదని మేము అనుకుంటాము. అందుకే ప్రతి చోట కూడా ఈ నిరసనలు తెలియజేస్తున్నారు. ఈ రోజు కూడా క్యాండిల్ ర్యాలీ కూడా ఉంది. తప్పకుండా అండి, ఇలాంటి ఉగ్రవాదులను మట్టి కరిపిస్తేనే ఈ దేశం కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్న హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ లో ఇలాంటి ఉగ్రవాదులు దాడి చేయడం అనేది చాలా బాధాకరం. అదేవిధంగా ఈ ఉగ్రవాదులు పర్టికులర్ గా హిందువులనే వాళ్ళ మర్మంగాలను చూసి మరీ చంపడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే ఒకటే టార్గెట్ చేసుకున్నారు, ఇండియాలో మత విద్వేషాలు రెచ్చగొట్టాలనుకుంటున్నారు. మనం చూసినట్టయితే స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల్లో హిందూ, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ కానీ అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్నాము. అలాంటి వారిని విడగొట్టే ప్రయత్నం, అదేవిధంగా టూరిజం పైన కూడా దెబ్బతీసే ప్రయత్నంగా అక్కడ కాల్పులు జరపడం జరిగింది.
అన్న. అక్కడ కొంతమందిని ఒక ముస్లిం అనే అతను కాపాడారని చెప్పి చెప్తున్నారు, అది ఎంతవరకు నిజమన్నా?
యా యా తప్పకుండా అండి, నిజంగానే కాపాడాడు ఆయన. చాలా మంది తన భుజాల పైన కూడా మోసుకుంటూ వెళ్తూ కాపాడారు. చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే అందులో కాపాడిన దాంట్లో పాపం ఆయన ఒకరిద్దరు మరణించడం కూడా జరిగింది. అలాంటి వారికి హ్యాట్స్ ఆఫ్ అండి తప్పకుండా. ఎందుకంటే మేము ఒకటే చెప్తున్నామండి, ఎక్కడున్నా కూడా హిందూ ముస్లిం అందరు కలిసి ఉంటారు. కాకపోతే ఉగ్రవాదులు అనేది వాళ్ళను తప్పకుండా హతమార్చాలి, వాళ్ళను మట్టి కరిపిస్తేనే బాగుంటుంది.
కానీ వీళ్ళకి అట్లా నరకం చూపియద్దు, రెండు చేతులు నిలబెట్టి నరకేయాలి. అది వాళ్ళు నరకం చూసి చూసి అనుభవించాలి. నొప్పి ఏంటి, ఆ బాధ ఏంటి, మేము ఇట్లా అన్యాయం, వాళ్ళకి చిన్న పిల్లలు ఉన్నారు, ఆ పెళ్ళైన ఆరు రోజులైంది ఆ పిల్లకి పెళ్ళయి, వదలమన్నా కానీ కాళ్ళ వెళ్ళ పడ్డారు, మనం వదలలేదు, జాలి కనికరం చూపిలేదు అని చెప్పేసి వాళ్ళు తలుచుకోవాలి.
మన ఇండియన్స్ అలా ఉండదు కదా మేడం, జాలీ కనకరం చూపించేకున్నాం కదా మన ఇండియన్స్, మన ఇండియన్స్కి జాలీ కనకరం చూపించేది కదా మనది.
ఎవరికి జాలి అట్లా నేను వాళ్ళకి చేతులు నరకండి అని చెప్తున్నా.
అదే వాళ్ళకి అలా చేస్తారంటారా మనం?
వాళ్ళ వాళ్ళకి తెలియాలి, వాళ్ళకి తెలియాలి ఆ బాధ అనేది.
మనం చేయగలమా? ఓకే,
నేనేం చెప్తున్నాను, వీళ్ళు అనుభవి వీళ్ళు వీళ్ళు ఎంత నరకం ఎంత బాధ అనుభవించారో జీవితాంతం ఏడు ఏడవాలి వాళ్ళు. నేను అది చెప్పట్లేదు, వాళ్ళు నరకం చూడాలి. ఆ నలుగురు దొరికిన వాళ్ళు నలుగురు దొరికారని చెప్తున్నా కదా, ఆ బాధ అనేది వాళ్ళకి తెలియాలంటున్నా.
నలుగురు దొరికారు.
ఇంకో విషయం ఏం తెలిసిందంటే నాకు నిన్న అక్కడే ఒక ముస్లిం అతను వాళ్ళందరినీ సేవ్ చేయడానికి చూశారు పాపం. చూస్తే ఆయనను కూడా చంపేశారు. ఆ గన్స్ అన్ని వద్దు, మీరు చంపకండి, ఆ గన్స్ అన్ని తీ తీసేయండి, పక్కన పెట్టండి అని చెప్తే అతన్ని కూడా చంపేశారు. అందరూ కలిసికట్టుగా ఏకమవ్వాలి. అప్పుడు వాళ్ళకి ఇప్పుడు కూడు కూడా లేకుండా చేయాలి. వాళ్ళకి ఇప్పుడు కరెంట్ తీశారు, వాటర్ బంద్ చేశారు కాబట్టి అన్నం కూడా ఫుడ్ కూడా లేకుండా చేయాలని నేను ఇంకా కోరుకుంటున్నాను. నేను బాధ అనేది వాళ్ళకు కూడా తెలియాలి, మనం ఎంత బాధపడుతున్నాము, వాళ్ళు ఎవరో మనకి సంబంధం లేకున్నా కానీ మన వాళ్ళని చంపారని మనం ఎంత బాధపడుతున్నాము, ఆ బాధ వాళ్ళకి తెలియాలి. ఆ టెర్రరిస్టులకి, ఉగ్రవాదులకు వాళ్ళకి తెలియాలి. సిగ్గు లేదు వాళ్ళకి, చీములు లేదా, వాళ్ళకి పిల్లలు ఉండే ఉంటారు కదా, భార్య పిల్లలు. అది చెప్తున్నా, గట్టిగా యాక్షన్ తీసుకొని అందరూ ఒక్కటైపోవాలన్నమాట. దాని గురించి.
Thank you.